హాయ్ అందరికీ. ఈరోజైతే మన వీడియోలో నేను ఎప్పటి నుంచో ప్రిన్సిపల్ టీచర్స్కి ఇలా అడిగితే బాగుంటుందేమో అన్నది నా ఆలోచన. ఎందుకంటే సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉన్నట్లు డైలీ లైఫ్ స్టైల్ గురించి పిల్లలకి చెప్పే ఒక టీచర్ కనుక ఉంటే పిల్లలు ఇంకా బాగా మంచిగా వాళ్ళకి లైఫ్ స్టైల్ అనేది బాగుంటుంది అనేది నా ఆలోచన. చదువుకోవడం చాలామంది క్లాస్ ఫస్ట్ అలా ఉన్నా కూడా వాళ్ళకి ఇంట్లో పేరెంట్స్తో ఎలా ఉండాలో తెలీదు, అలాగే గ్రాండ్ పేరెంట్స్తో ఎలా ఉండాలో తెలియదు, చిన్నపిల్లలతోటి, ఆడపిల్లలతోటి, మగపిల్లలతో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనే కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి తెలీదు. కొన్ని స్కూళ్ళల్లో కొంతమంది టీచర్స్ కొంతవరకు చెప్తున్నారు, చూస్తున్నాను నేను కూడా. కానీ అది ఒక సబ్జెక్టుగా తీసుకొని చెప్తే ఇంకా వాళ్ళలో చాలా అంటే చాలా మార్పు ఉంటుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లోనే నేను చూస్తున్నాను, నేను డైలీ చెప్తానే ఉంటాను వాళ్ళకి ప్రతిదీ, కానీ అస్సలు వినిపించుకోరు. ఇంతకు ముందు ఉండే స్కూల్లో అయితే మా పాపకి వాళ్ళ టీచర్ అన్నీ చెప్తానే ఉంటారు. అలాంటిది నేను మార్నింగ్ లెగవమంటే లెగవరు, కానీ వాళ్ళ టీచరు 6 కల్లా లేచి మీరు ప్రతిరోజు నాకు గుడ్ మార్నింగ్ పెట్టండి గ్రూప్లో అని ఒక విషయం చెప్తే వాళ్ళు నేను చెప్పకుండానే వాళ్ళంతకు వాళ్ళే 6 కల్లా అలారం పెట్టుకొని లేచి మేడంకి గుడ్ మార్నింగ్ చెప్పేవాళ్ళు. ఇంట్లో వాళ్ళకి, పేరెంట్స్కి, ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ మంచి అలవాట్లు నేర్చుకునేవాళ్ళు. ఇంతకుముందు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా డైలీ ఈవినింగ్ మార్నింగ్ రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళేటప్పుడు కాళ్ళకు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే అట్లా లేదు. అంటే ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి మారితేనే ఇంత చేంజ్ కనిపించింది నాకు. అలాంటిది ప్రతి స్కూల్లో ఇలాంటి అలవాటు పిల్లలకి ప్రతి వాళ్ళకి నేర్పిస్తే బాగుంటుందేమో అన్నదే నా ఆలోచన. ఎందుకంటే అన్ని స్కూల్లో ఉంటే ఎప్పుడు ఒకేలా ఉంటారు, కొన్ని స్కూల్లో ఉండి కొన్ని స్కూల్లో లేకపోతే వాళ్ళు చాలా చేంజ్ కనిపిస్తుంది అనేది నా ఆలోచన. అలాగే ఆడపిల్లల పట్ల ఇంకా మగపిల్లలకి ఇంకొంచెం కేరింగ్, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళతో ఎలా ఉండాలి అనేది కూడా చెప్తే బాగుంటుంది. అలాగే ఆడపిల్లలకు కూడా మగపిల్లలతో ఎలా ఉండాలి అనేది కూడా ఇంకాస్త చెప్తే బాగుంటుందేమో ఇప్పటి నుంచి అనేది నా ఆలోచన. అలాగే ప్రతి ఏజ్ నుంచి ఇంకో ఏజ్ మారేటప్పటికి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ బిహేవియర్ మారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చిన్న క్లాస్ నుంచి పెద్ద క్లాస్ వరకు కూడా ఇలాంటి సబ్జెక్ట్ అనేది ఉంటే వాళ్ళలో చేంజెస్ అనేది రాకుండా ఉంటుందేమో అన్నది నా ఆలోచన. ఎందుకంటే ఒక ఇయర్ పెరిగే కొద్దీ వాళ్ళ మైండ్ సెట్ మారిపోతూ ఉంటుంది. వాళ్ళకి టార్గెట్ అనేది ఒకటి ఉండాలి, అలాగే ఆ టార్గెట్ ఎలా రీచ్ అవ్వాలి అనేది లైఫ్ స్టైల్ సబ్జెక్ట్లో కనుక ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారన్నది నా ఆలోచన. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.